పడే కష్టాలకి, మన ఇంట్లో బాధకి, అయ్యా ఆ కుటుంబం ఎలా బాధలో ఉంది బాబు అని ఎవరైతే అలా వాళ్ళ కోసం ప్రార్థిస్తూ ఆత్మలో తలుచుకుంటూ ఉంటారు. ఏదో మోకరించేసి ఏదో గంట గంటలు ఏమీ రాదమ్మా. ఇది దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఏమీ లేదు. ఆత్మ గొప్పది. ఏం గొప్పదమ్మా? ఆత్మ గొప్పది. ఆత్మలో ఎవరి కోసమైతే తల్లడిల్లుతారో ఎదుటివారి కష్టాన్ని తన కష్టం కింద, అయ్యి బాబు ఈ కష్టమని ఆ ఆత్మ దుఃఖిస్తూ ఉంటుంది. అదే పరిశుద్ధాత్మ. ఏదో గంతులేస్తే పరిశుద్ధాత్మకే లోకంలో చాలా ఉంటాయి, దురాత్మ, మనుష్యాత్మ, అంత్యక్రీస్తు ఆత్మ, క్రీస్తు యొక్క ఆత్మ. కానీ ఈ మూడు ఆత్మలు దాటితే కానీ ఆ క్రీస్తు ఆత్మను చేరలేము. హల్లెలూయా, హల్లెలూయా. ఆ క్రీస్తు ఆత్మను చేరిన వాడికి రెండవ రాకడలో పరలోక ప్రవేశం. హల్లెలూయా. పరలోకంలో ఎత్తబడతారు. హల్లెలూయా. వాళ్ళు ఎంత పాస్టర్లు అయినప్పటికీ, ఎంత ప్రవక్తలైనప్పటికీ, ఎంత యాజకులు అయినప్పటికీ ఎవరిని లెక్క తీసుకోడైనా, ఎవరిని అయినా ఎప్పుడు ఆశీర్వదించడానికి చేతులు ఎత్తే ఉంచాడు. ఈ మోకరించాలని పరలోకి వెళ్తాను, వెళ్ళిపోతానేంటి? నా మనసు ఏముందో మీకేం తెలుసు? ఎంత బోధిస్తాను, నా మనసులో ఏముందో మీకేం తెలుసు? అంతేనా? బోధించిన మాత్రానే, ప్రార్థించిన మాత్రానే ఆ పరలోక రాజ్యాన్ని చేరుకోలేమండి. ఆ పరిశుద్ధాత్మ అంటే ఏంటి అసలు? అసలు ఏంటి పరిశుద్ధాత్మ అంటే ఏంటి? ఎదట వారి కష్టాన్ని ఎవరైతే ఎగతాళి చేయకుండా, ఎదరవారిని విమర్శించకుండా, ఎవరైతే మనసులో బాధ ఉంటుందో వాళ్ళకి అదే పరిశుద్ధాత్మ. ఆ మనసులో దేవుడు ఉంటాడమ్మా. అప్పుడు కార్యాలు జరుగుతాయమ్మా. అప్పుడు నీ ఇంటి కోసం నువ్వు ప్రార్థన చేసేసుకోక్కర్లేదు. ఎప్పుడైతే అంత నువ్వు కనీసం అలా నడుచుకుంటా వెళ్తున్నావా, ఏయో చూస్తున్నావా, అయ్యా ఏంటయ్యా అని దేవుడితో మాట్లాడుతుంటావు, అదే ప్రార్థన. మనందరం సమానమే. అలాంటప్పుడు ఎందుకు పొందుకోలేకపోతున్నాం ఆశీర్వాదాన్ని? ఆ పరిశుద్ధాత్మ మనం తాకట్లేదు, ఆ పరిశుద్ధాత్మ మనం తాకట్లేదు. అలా తాకేటట్టు చేసుకోవాలి. అలా తాకినప్పుడు నువ్వు ఎదుటి వాళ్ళతో ఓ మాట్లాడు, ఎదుటి వారితో ఓ ఫ్రెండ్షిప్ చేసావు, ఏదో వాళ్ళ ఇంట్లో మీ ఇంట్లో మళ్ళీ మళ్ళీ కొట్టేసుకుని అలా ఉండవు. ఆత్మ నీలో పనిచేస్తూ ఉంటుంది. నీ లిమిట్స్ నీకు ఉంటాయి. నువ్వెంతవరకు ఉండాలో, కనీసం నీ భర్తతో కూడా నువ్వు ఎంతవరకు ఉండాలి, నీ బిడ్డలతో కూడా నువ్వు ఎంతవరకు ఉండాలి, అలా అంతవరకే ఉంటాం. కుటుంబంలో ఏంటి, బయట ఏంటి, అది పరిశుద్ధాత్మ నడిపింపమ్మ. ఎవరు మన ఏలెత్తి చూపించడానికి సరిపోదు. ఏదో ఇది తప్పు ఉందని ఎప్పుడైతే అలా వచ్చేస్తామో మనం, ఆ ఆత్మ సంచారం ఆత్మ మనతో ఉంటా ఉంటుంది. అప్పుడు పరిమళే పలకక్కర్లా, మీరు ఏం పలికితే అది అవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. స్తుతి చేసి నే పాడనా.